అందరికి నమస్కారం ఇవాళ బోధన్ డివిజన్ పోలీసులు బట్ ముఖ్యంగా బోధన్ రూరల్ పోలీసులు ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన అనుమాన పరిస్థితిలో జరిగిన ఒక ఆరేళ్ల పాప మృతి చెందిన పాప యొక్క కేసుని చెల్లించడం జరిగింది విషయానికి వస్తే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది జనవరి మనకి ఏఆర్పి క్యామ్ దగ్గర డిఎం ఫార్టీ సిక్స్ వై ఎయిట్ నిజాంసాగర్ కాలువలో ఒక ఆరేళ్ళ పాప మృతదేహం కనపడింది అనుమానాస్పద పరిస్థితులు అమ్మాయి చనిపోయి ఉండడం దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా అంత చిన్న ఏసీపీ గారు తర్వాత సిఐ అండ్ ఎస్ఐలు సీమ్కి వెళ్ళడం జరిగింది అనుమానాస్పద వృత్తి దాన్ని భావించి అది ఎట్లా చనిపోయింది అది కారణం ఏంటి అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్కి ఒక మూడు టీంలు అరేంజ్ చేయడం జరిగింది అరేంజ్ చేసుకుని మూడు టీంల ద్వారా ఈ పాప ఎక్కడ అది ఈ పాప యొక్క ఐడెంటిటీ ఐడెంటిటీ ఏంటి అది ఎందుకు చనిపోయింది ఇలా ఎవరు చంపారు ఎట్లా చనిపోయారు అనేది అన్న విషయం మీద రోజుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ టెక్నికల్ అనాలసిస్ మరియు మిగతా వాట్సాప్ సోషల్ తర్వాత హార్ట్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే దీనిలో ముఖ్యంగా మొత్తం అన్ని అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటే వా ఒక సుధీర్ అనే కానిస్టేబుల్ పీసీ సిక్స్ త్రీ జీరో ఆయన వాట్సాప్ స్టేటస్లో ఎంఐ కనిపించట్లేదు ఈఎంఐ ఇక్కడ చనిపోయి ఉంది అని దాంట్లో సర్చ్ చేస్తుంటే ముక్కేడు మహారాష్ట్ర గ్రామస్తులు ఈ ఎంఐ యొక్క నెక్టివిటీ ఏముంది ఈ అమ్మాయి ఫలానా కెరూరు గ్రామం ముక్కేటి తాలూకా అని చెప్పడం జరిగింది దానిలో లోతుగా విచారణలోకి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళ తండ్రి కొండమంగలే పాండురా అతను ముగ్గురు పిల్ల ముగ్గురు పిల్లలకు తండ్రి అతను ఆ గ్రామంలో కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతూ ఉండేవాడు అదే సెలూన్కి గణేష్ షిండే అని ప్రస్తుతం సర్పంచ్ ఆయన రెగ్యులర్గా వస్తుండేవాడు వీళ్ళ డిస్కషన్లు ఏంటి అంటే ఒక ఆరు నెలల్లో మహారాష్ట్రలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కానీ ఎలక్షన్స్లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది అయితే అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు ఎట్లయినా ఒక పిల్లలు తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు వేరే వాళ్ళకి వేరే వాళ్ళ దగ్గర ఉంచడానికి కూడా బాగా ప్రయత్నం చేశారు పూణే కార్పొరేషన్ ఆఫీస్ కూడా వెళ్ళి ప్రార్థన చేసే ప్రయత్నం చేశారు అయితే వాళ్ళ ఏవి ఫలించకపోయేసరికి ఎట్లయినా గెలవాలి గెలవాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలని నియమాలని అని ఈ పాండురంగానే అతను గణేష్ండి యొక్క ఫలంతో తన యొక్క బైక్ ఎంహెచ్ టూ సిక్స్ బీవై సెవెన్ ఫోర్ నైన్ ఫైవ్ బైక్లో తన పెద్ద కూతురు అయిన ప్రాచీన ఇక్కడ తీసుకురావడం జరిగింది తీసుకొచ్చి నిజాంబాద్ తీసుకొచ్చానికి తీసుకొచ్చి ఇక్కడ అమ్మం దుబ్బదండ అమ్మం వెళ్ళే దారిలో కాబని నిజాం సగర్ జనాల్లో చూసేసి వెళ్ళిపోవడం జరిగింది దీని వెళ్ళిపోయి ఈరోజు దాక్కున్నాడు మనకి ఇన్ఫర్మేషన్ మీద ఇవాళ అప్రీయని అతను పరచుకోవడం జరిగింది